కర్ణుడిని కృష్ణుడు ఎప్పుడు పడితే అప్పుడు దానకర్ణుడని అభివర్ణించడం అర్జునుడికి నచ్చలేదు. కృష్ణుడితో అర్జునుడు వాదనకు దిగుతాడు. ఈ విషయమై వీరి మధ్య చాలాసేపే మాటలు సాగాయి. ఇక లాభం లేదనుకున్న కృష్ణుడు వెంటనే ఒక బంగారు పర్వతం సృష్టించాడు. అర్జునుడితో కృష్ణుడు ఆ బంగారు పర్వతాన్ని ఈరోజు సాయంత్రం లోపల ఒక్క ముక్క మిగల్చకుండా దానం చెయ్యాలి. అలా నువ్వు చేస్తే నేను నిన్ను దానం చేయడంలో కర్ణుడి కన్నా గొప్పవాడిగా చెబుతాను, కొనియాడుతాను, సరేనా అంటాడు. అర్జునుడు ఈ విషయాన్ని ఊరు ఊరంతా ప్రచారం చేయిస్తాడు. తాను బంగారు పర్వతాన్ని దానం చెయ్యబోతున్నాను అంటాడు. అందరినీ రమ్మంటాడు. అలాగే వస్తారు. బంగారాన్ని ముక్కలు చేసి దానం చేయడం ప్రారంభిస్తాడు అర్జునుడు. అలా ఇస్తూనే ఉంటాడు. అయినా వరస తగ్గుతోంది, కానీ బంగారం ఇంకా మిగిలే ఉంది. కృష్ణుడు చెప్పినట్టు ఆ రోజు సాయంత్రం లోపల అర్జునుడు దానం చెయ్యలేకపోతాడు. సగం కూడా దానం చెయ్యలేదు. ఇంతలో ఆ వైపుగా కర్ణుడు వస్తాడు. కృష్ణుడు కర్ణుడిని పిలిచి, కర్ణ, ఈ బంగారు పర్వతాన్ని రేపు ఉదయం లోపు దానం చేయాలి, నీ వల్ల అవుతుందా అని అడుగుతాడు. కర్ణుడు, అదేం పెద్ద పని కాదు, ఇది దానం చెయ్యాలంతే కదా అంటూ కర్ణుడు అటు వచ్చిన ఇద్దరిని పిలిచి, ఈ బంగారు పర్వతాన్ని మీ ఇద్దరికీ దానం చేస్తున్నాను, దీన్ని మీరిద్దరూ సరిసమానంగా పంచుకుని ఉపయోగించుకోండి అని వారిద్దరికీ ఆ బంగారాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కర్ణుడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడిని చూసి, ఇప్పుడు నీకు కర్ణుడికి మధ్య ఉన్న తేడా తెలిసిందా? ఈ బంగారు పర్వతాన్ని పూర్తిగా ఇచ్చేయాలనే ఆలోచన రానే లేదు. మరి నిన్ను దానం చేయడంలో కర్ణుడిని మించిన వాడవని ఎలా కొనియాడను అని ప్రశ్నిస్తాడు. అర్జునుడి నోట్లో మాట రాలేదు. ఒక్కొక్కరి గుణం ఒక్కొక్కలాంటిది, ఎవరి ప్రత్యేకత వారిది. కర్ణుడు దానం చేయడంలో దిట్ట. ఈ విషయంలో అతన్ని మించిన వారు లేరు అని చెప్పడానికి కృష్ణుడు ఆడిన నాటకం ఇది. ఎన్ని సాధించినా నిగ్రహం లేకపోతే అన్ని శక్తులు నిర్వీర్యమైపోతాయి. మానవ శక్తికి పరిమితులున్నాయి, దైవశక్తికి అవధులు లేవు. ఆ సత్యాన్ని మనిషి గ్రహించాలి. దైవం మన అహంకారాన్ని వదులుకోవడానికి సహకరిస్తుంది, అంతేకాని మన అహంకారాన్ని, స్వార్థాన్ని అభివృద్ధి పరుచుకోవడానికి అనుమతించదు. ఒక యోగి అడవికి వెళ్ళి కొన్ని సంవత్సరాల పాటు ఘోరమైన తపస్సు చేశాడు. దైవానుగ్రహం వల్ల ఎన్నో శక్తుల్ని సంపాదించాడు. అరణ్యాన్ని వదిలి తన ఊరు చేరడానికి బయలుదేరాడు. దారిలో ఒక నది కనిపించింది. అటు ఇటు చూశాడు. దూరంగా ఒక పెద్ద చెట్టు కింద ఒక తండ్రి కూతురు భోజనం చేయబోతూ కనిపించారు. నదికి దగ్గరగా నిలిచి ఉంచిన చిన్న పడవ వాళ్ళదే అని యోగి గుర్తించాడు. వాళ్ళ దగ్గరికి వచ్చి, పడవలో నన్ను అవతలి ఒడ్డుకి చేరుస్తారా అని అడిగాడు. తండ్రి, తప్పకుండా స్వామి, అదెంత భాగ్యం, ఆకలిగా ఉంది, ఐదు నిమిషాల్లో అన్నం తిని తప్పక ఒడ్డుకు చేరుస్తామన్నాడు. యోగి, నేనంతసేపు ఆగలేను, వెంటనే వెళ్ళాలి అన్నాడు అధికార స్వరంతో. ఎంతసేపు స్వామి, కాసేపట్లో తినేస్తానన్నాడు పడవ నడిపే అతను. యోగికి ఆగ్రహం కలిగింది. వెంటనే నన్ను నది దాటించకుంటే శపిస్తాను అన్నాడు.
పరిస్థితి గమనించి పడవ నడిపే అతని కూతురు, నాన్న నువ్వు తిను, నేను స్వామిని నదిని దాటించి వస్తాను అంది. ఇద్దరూ పడవలో వెళుతున్నారు. ఎన్నో ఏళ్ళు అరణ్యంలో ఉండడం వల్ల స్త్రీని చూడని యోగికి ఆ అమ్మాయిని చూసేసరికి కాంక్ష కలిగింది. ఆమెతో చెప్పాడు, నా నోరు దుర్గంధం వేస్తుంది, మేము హీన కులస్తులం అంది. నా శక్తితో మారుస్తానన్నాడు. వెంటనే ఆ అమ్మాయి నోటి నుండి మనోహరమైన పరిమళం వ్యాపించింది. ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ అమ్మాయి, స్వామి, ఆకాశంలో ధగధగలాడే సూర్యుడు మనని చూస్తున్నాడంది సిగ్గుపడుతూ. యోగి నా తపశ్శక్తితో ఏమైనా చేయగలనని నదిని నీటిని తీసి ఆకాశంలోకి విసిరాడు. ఆకాశమంతా మంచుపొగ కమ్మి సూర్యుడు అదృశ్యమయ్యాడు. అమ్మాయి కేసి గర్వంగా చూసి ఆమెను దగ్గరికి తీసుకోబోయాడు. స్వామి, నదిలో నీళ్లు మననే చూస్తున్నాయంది. అప్పటికే దాదాపు పూర్తిగా నిగ్రహాన్ని కోల్పోయే వ్యామోహంలో ఉన్నాడు యోగి. కళ్ళెర్రజేసి నీటికేసి చూసి ఇసుకగా మారిపో అన్నాడు. నది మాయమై ఇసుకగా మిగిలింది. పడవ కదల్లేదు. ఆ అమ్మాయి తెలివైంది, సంస్కారవంతురాలు. అప్పటి నుంచి యోగి పరిస్థితిని గమనిస్తూనే ఉంది. స్వామి, మీరు శక్తి సంపన్నులు. మీరు నిగ్రహం లేకపోవడం వల్ల మీ తపోశక్తిని వృధా చేస్తున్నారు. మీ లక్ష్యం నది దాటడం, అందుకే ఇక్కడికి వచ్చారు. కానీ వ్యామోహంతో అది మర్చిపోయారు. కాంక్షతో కళ్లకు గంతలు కట్టుకున్నారు. చివరికి అన్నీ మీ స్వార్థం కోసం, స్వలాభం కోసం ప్రకృతి గమనాన్నే మార్చాలనుకున్నారు. కానీ అది తాత్కాలికం. ప్రకృతి మళ్ళీ యథాస్థితికి వస్తుంది. దైవశక్తి తల వంచనిది. ఆగ్రహాన్ని వదిలేయండి. మీకు దైవమిచ్చిన శక్తుల్ని మంచి పనులకు ఉపయోగిస్తే అవి శాశ్వతంగా ఉంటాయి. లేకుంటే అవి త్వరగా మిమ్మల్ని వదిలిపెట్టి పోతాయని హెచ్చరించింది. యోగి తన అనుచిత చర్యను గ్రహించి పశ్చాత్తాపపడ్డాడు.